Draksharamam ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం. ఇది పంచారామ క్షేత్రాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో శ్రీ భీమేశ్వర స్వామి కొలువై ఉంటారు. ఇక్కడి ప్రధాన శివలింగం సుమారు పద్నాలుగు అడుగుల ఎత్తులో స్వయంభువుగా వెలిసింది. ఇది స్వచ్ఛమైన స్ఫటికంతో తయారైంది. ఈ ఆలయాన్ని తూర్పు చాళుక్యరాజు చాళుక్య భీముడు క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. ఈ దేవాలయం నిర్మాణ శైలి చాళుక్య మరియు చోళ సంస్కృతుల సమ్మేళనాన్ని ప్రతిబింబిస్తుంది. ఇక్కడ మాణిక్యాంబ అమ్మవారు శక్తిపీఠంగా పూజలందుకుంటారు. అందుకే ఈ క్షేత్రం శివశక్తి స్వరూపంగా భావించబడుతుంది. ద్రాక్షారామమును దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. కాలక్రమంలో ఈ ఆలయాన్ని అనేక రాజవంశాలు, ముఖ్యంగా కాకతీయులు మరియు రెడ్డి రాజులు పోషించి ఆలయానికి మరిన్ని నిర్మాణాలు జోడించారు. ఈ ఆలయం ఇప్పటికీ దాని పవిత్రత, ఆధ్యాత్మికత మరియు నిర్మాణ సౌందర్యంతో భక్తులను ఆకర్షిస్తుంది. ఓం నమః శివాయ.